Hi, welcome to Kiran T V News. Pawan Kalyan గారు జాతీయ స్థాయి నేతగా ఎదుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తాజాగా ఇరవై రెండో తారీఖున మధురైలో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి ముఖ్య అతిథులుగా అటు yogi adityanath, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath, అలాగే Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారిని ఆహ్వానించారు. అంటే గతంలో కూడా నిన్న మొన్నటి లాస్ట్ మంత్ మనం చూసాము, Tamilnadu లో ఒకే దేశం ఒకే ఎన్నిక అన్న సదస్సు పెడితే ఆ సదస్సు కూడా ముఖ్య అతిథిగా pawankalyan గారు వెళ్ళి ప్రసంగించి వచ్చారు. అంటే ఏ సదస్సు పెట్టినా సామాజిక సదస్సులు కావచ్చు, లేకపోతే పొలిటికల్ సదస్సులు కావచ్చు, ఏ సదస్సులకైనా pawankalyan గారిని జాతీయ స్థాయిలో కూడా గెస్ట్గా పిలిచే స్థాయికి pawankalyan గారు చేరుకున్నారా? మాట్లాడదాం. మనతో పాటుగా చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి కిరణ్ గారు.
సార్, ఎట్లాంటి పరిణామంగా చూడాలి సార్ దీన్ని?
అంటే దేశకీ నేత, జాతీయ నేతగా pawankalyan ఎమర్జ్ అయ్యాడని మనం అనుకోవాలి. మీరు అన్నట్టు ఒక తెలుగు రాష్ట్రాల నుంచి ఎమర్జ్ అయిన ఆ సినీ నటుడు రాజకీయ నాయకుడు అయ్యాడు, ఇప్పుడు జాతీయ నాయకుడు అయ్యాడు. మీరు మహారాష్ట్ర ఎలక్షన్ వెళ్ళినా హండ్రెడ్ పర్సెంట్ ఆయన తిరిగిన ప్లేస్లన్నీ గెలిచారు. గెలవటే కాకుండా ఆడ kutami గెలవటానికి కీలకమైన పాత్ర. తర్వాత ఢిల్లీ వెళ్ళిన మోదీ గారు వెనకున్న వ్యక్తి ఈరోజు అప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్నాడు, రైట్ సైడ్ వచ్చాడు, ఇప్పుడు ఫ్రంట్ సైడ్కి వచ్చాడు. ఆ విధంగా ఆయనతో కలిసి భోజనం చేసే పరిస్థితికి వచ్చాడు.
ఓకే,
పవన్ కాదు తుఫాన్ అని ఆ రోజు ఆయన నోటితో అన్నాడు. కట్ చేస్తే Tamilnadu లో కూడా Bjp అన్నామలై బాధ్యత తర్వాత ఇంకొక అతను తీసుకున్న తర్వాత ఇతన్ని అక్కడికి పిలుస్తున్నారంటే one nation one election అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
one election.
ఇతరులు ఉన్న ఆధ్యాత్మిక తపన, వంద కోట్ల మంది హిందువులకి హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని తిరుమలలో లడ్డు అపవిత్రత మీద పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష ఏదైతే చేశాడో అప్పటి నుంచి ఒక ఐకాన్ అయిపోయాడు హిందువులకి. కాబట్టి ఎక్కడున్నా ఈయన్ని పిలవాలి. ఇతనిలో దేశభక్తి, హిందూ మతం మీద ఉన్న అభిమానం, సర్వమతాన్ని ఒకే విధంగా చూసే ఇది రేరుగా ఉంటుంది.
ఓకే.
రాజకీయ ముసుగులో కుహనా లౌకికవాదులు ఓటు బ్యాంక్ రాజకీయాలకి ఇదవుతారు, భయపడతారు. ఇతని భయం అనేది లేదు. కాబట్టి దేశమే ముఖ్యం ఆయనకి. కాబట్టి తన బిడ్డతో అఖిరానందంతో కేరళ వివిధ దేశ దేవాలయాలు షణ్ముఖాలయాలు తిరిగాడు.
షణ్ముఖాలయాలన్నీ తిరిగి వచ్చారు.
ఆ షణ్ముఖ ఆలయాల్లో భాగంగా ఇక్కడ మీరు అన్నట్టు మధురై, మధురైలో ఆయన పిలవటం అంటే ఎక్కడ ఉన్న పక్కనున్న కర్ణాటకలో సిద్ధరామయ్య కుంకి ఏనుగుల కోసం పోతే ఈ నుంచొని ఆయన సాదరంగా స్వాగతం పలికిని చూస్తే అతను మిత్రపక్షం కాదు, ప్రతిపక్ష కాంగ్రెస్.
అవును.
అంటే దాన్ని బట్టి పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా మనం చూడాలి. లేకపోతే మీరు అన్నట్టు ఇరవై రెండో తారీఖు మధురైలో ఆ రాష్ట్ర Tamilnadu రాష్ట్ర అధ్యక్షుడు, నూతన అధ్యక్షుడు ట్విట్టర్లో పెట్టాడు, chandrababu నాయుడు మా ఇక్కడ yogi adityanath గారిని, రెండు pawankalyan గారిని పిలుస్తున్నామని. అక్కడ హిందూ సనాతన సాంప్రదాయంలో ఆ మధురైలో చాలా పవిత్రమైన ప్లేస్లో కొంతమంది మాంసాహారం తింటా ఇది చేస్తున్నారు అనేది ఒక ఎలిగేషన్తో ఉంది. అక్కడ మీటింగ్ పెట్టుకుంటామంటే అక్కడ Tamilnadu ప్రభుత్వం కూడా పర్మిషన్ ఇవ్వాల, వాళ్ళు కోర్టుకు వెళ్ళి తీసుకొచ్చుకున్నారు.
ఓకే.
పర్మిషన్ తీసుకొచ్చి చీఫ్ గెస్ట్గా యోగి ఆదిత్యనాథ్ని pawankalyan గారిని పిలుస్తున్నారంటే మరి ఇది ఆ సభ దేశం మొత్తం ఆ సభ వైపు చూస్తుంది. వీళ్ళిద్దరు
అంటే ఇప్పుడు Tamilnadu లో స్పష్టంగా మొన్న ఒకే దేశం ఒకే ఎన్నిక అనే సదస్సుకి చెన్నైలో వెళ్ళినా, ఇప్పుడు మధురైకి వెళ్ళినా, సో మొత్తమే Tamilnadu లో pawankalyan గారిని ఒక ట్రంప్ కార్డుగా వాడడానికి Bjp ప్రయత్నం చేస్తుందా?
నూటికి నూరు శాతం. Not only Tamilnadu, దక్షిణ భారతదేశంలో అతను ఒక ఐకాన్గా, ఒక ట్రబుల్ షూటర్గా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ట్రబుల్ షూటర్ ఎవరంటే ప్రణబ్ ముఖర్జీ అంటారు.
అవును.
ఆయన ముందు మన ముందు లేరు, కానీ ఏ సమస్యలైనా పరిష్కరించగలరు. అదేవిధంగా ట్రబుల్ షూటర్ దక్షిణ భారతదేశంలో ఎమర్జ్ అవ్వాలనుకుంటుంది. ఇప్పుడు ఆసేతు హిమాచలం విస్తరించిన Bjp ఒక్క దక్షిణ భారతదేశంలోనే ఇంకా రాలా. ఒకవైపు వెస్ట్ బెంగాల్, తర్వాత కేరళ, తర్వాత Tamilnadu. అంటే Tamilnadu దక్షిణ భారతదేశంలో ఉంది.
అవును.
కానీ దక్షిణ భారతదేశంలో ఐడెంటిటీ కోసం ప్రాంతీయ పార్టీల హవా ఉంటుంది ఇక్కడ. ఈ ప్రాంతీయ పార్టీలకు జాతీయ పార్టీ వైపు మరలాలంటే టైం పడుతుంది.
అవును.
కాబట్టి ఎవరు కనపడుతున్నాడు ఇక్కడ అంటే pawankalyan ఒక్కలే కనపడుతున్నారు.
pawankalyan కనపడుతున్నాడు.
కాబట్టి Tamilnadu వెళ్ళినా, కేరళ వెళ్ళినా, కర్ణాటక వెళ్ళినా అతన్నే ముందు పెడుతున్నారు. లేకపోతే ఒక తెలుగువాడిగా ఎవరికి లేని ఇది ఎందుకు వస్తుంది?
అవును.
తెలుగు వాళ్ళు డిసైడ్ ఫ్యాక్టర్ Tamilnadu లో ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు.
అవును.
మరి అప్పుడు pawankalyan అనే వ్యక్తి వెళ్తే ఎయిర్పోర్ట్కి వెళ్తే రెండు వేల మంది వచ్చారంటే మరి ఆయనకు ప్రజాదరణ ఉందన్నట్టే కదా.
ఏదేమైనా చంద్ర శ్రీనివాస్ గారు, అంటే ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఆయనకు వచ్చిందో అప్పుడు నరేంద్ర మోదీ గారు ఆయన పవన్ నహి ఆంధీ ఆయన ఎప్పుడన్నారో అక్కడి నుంచి జాతీయ స్థాయిలో ఎమర్జ్ అవ్వటం అనేది మొదలైంది చంద్ర శ్రీనివాస్ గారు.
రోజు రోజుకి గ్రాఫ్ పెరుగుతుంది.
రోజు రోజుకి మహారాష్ట్ర ఎన్నికలు కావచ్చు, ఇట్లా ప్రతి చోట జాతీయ స్థాయిలో ఫోకస్ అవ్వడం అనేది pawankalyan గారికి అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇవాళ అంత ఫాస్ట్గా అంత వేగంగా yogi adityanath గారికి ఇచ్చినంత విలువ pawankalyan గారికి సమాన స్థాయిలో ఇస్తున్నారంటే డెఫినెట్గా pawankalyan గారు రాబోయే రోజుల్లో మీరు అన్నట్టుగా దేశ్కి నేత అవుతాడనటంలో ఎలాంటి సందేహం లేదు.
అది డౌటే లేదు. మొన్నటిదాకా యోగి ఒక్కడే అనుకున్నారు. ఇప్పుడు మోదీ తర్వాత యోగి అంటే యోగి తర్వాత పవన్ వచ్చాడు, హిమంత బిశ్వశర్మ అస్సాం సీఎం వచ్చాడు, నితిన్ గడ్కరీ వచ్చారు, ఐదారుగురు ఉన్నారు. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరినీ ఒకే సభ మీద ఫస్ట్ టైం చూడటం. మన హరిహర వీరమల్లకి ఈయన వస్తాడు అనుకున్నారు, ఇలా హరిహర వీరమల్లు వాయిదా పడింది.
ఈ టాప్ ఫైవ్ అని ఒక ఈ మధ్యకాలంలో ఒక హిందీ ఛానల్ చేసిన వీడియో వైరల్ అయింది, టాప్ ఫైవ్ అని. అంటే దేశంలో ఒక అతి గొప్ప ఐదు మంది లీడర్లు అంటే ఆ ఐదు మంది లీడర్లలో yogi adityanath ఉన్నాడు, pawankalyan గారు ఉన్నారు, తర్వాత నితిన్ గడ్కరీ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, జైశంకర్, ఐదుగురు ఉన్నారు.
ఏదైనా కానీ ఒక్కటి
ఐదుగురులో ఇద్దరు అక్కడికి మధురై వెళ్తున్నారు. సో Tamilnadu ని ఒక ఒక రకంగా చెప్పాలంటే Tamilnadu లో ఒక ఏకీకృత ఏకీకృతం చేస్తున్నాను, హిందుత్వాన్ని ఏకీకృతం చేసి ఇవాళ స్టాలిన్కి విజయ్కి చుక్కలు చూపించాలని నిర్ణయించుకున్నారా?
డెఫినెట్ పూర్తి ఎస్ ఎస్ డెఫినెట్గా. అంటే ఇప్పుడు స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్ ఎప్పుడైతే హిందూ సనాతన ధర్మాన్ని కరోనా వైరస్తో పోల్చాడో అప్పుడే దెబ్బతిన్నారు వాళ్ళు. ఆ ద్రవిడిజం ముసుగులు ఏంటంటే Tamilnadu లో ఏంటంటే మేమే అంటారు, మేమే అనేది ఒకటి ఉంది అక్కడ. అభిమానుల కోసం, హీరోయిన్ల కోసం, హీరోల కోసం గుడులు కడతారు, గుడులు కూడా పాల్గొడతారు.
అదే రేంజ్లో ఉంటుంది వాళ్ళ అభిమానం. కాబట్టి అక్కడ Tamilnadu లో అనేక దేవాలయాలు ఉండి, అనేక హిందూ దేవాలయాలు ఉండి, ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఆలయాలు ఉండి ఎందుకు సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళకూడదు అనేది bjp ఎందుకు ముందుకు వెళ్ళకూడదు అనేది ఉంది.
Yes yes yes
Rajinikanth గారు కూడా ఇండైరెక్ట్గా సపోర్ట్గా ఉన్నారు. ఇకవైపు pawankalyan గారిని పెడితే ఇక్కడ రేపు విజయ్ అటు ఆ గట్టును ఉంటాడు, ఈ గట్టును ఉంటాడు పక్కన పెడితే రేపు bjp లో వచ్చిన పరుల ఏదైతే pawankalyan గారు ఆంధ్రప్రదేశ్లో TDP ని కలిపాడో అక్కడ ఆ పాత్ర విజయ్ పోషించిన అవకాశం కూడా ఉన్నది.
okay
ఏదైనా కానీ దక్షిణ భారతదేశంపైన bjp దృష్టి పెట్టింది. అందులో సమర్థవంతమైన వ్యక్తి, మాట మీద నిలబడే వ్యక్తి, స్వార్థలేని వ్యక్తి, జాతీయ భావజాలైన వ్యక్తి, ఇవన్నీ కలిపితే pawankalyan కాబట్టి ఆయనకి అవకాశం ఉంది.
అద్భుతం. Right sir, thank you very much sir. మొత్తం మీద pawankalyan గారు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా జాతీయ స్థాయి నేతగా మారుతూ ఉండడం అనేది ఒక తెలుగువారిగా మనందరికీ గర్వకారణం.